నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. అఘోరి నాగసాధు ఈ పేరు గత కొద్ది రోజులని చెప్పలేం, కానీ కొద్ది నెలలుగా ఎక్కువగా వింటూనే ఉన్నాం, మనం చూస్తూనే ఉన్నాం. మొట్టమొదటిసారి అఘోరి నాగసాధు తెలంగాణలో అడుగు పెట్టినప్పుడు ఆవిడ చూడ్డానికి కంప్లీట్గా దిగంబరంగా కనిపించారు. సో సికింద్రాబాదు ముత్యాలమ్మ తల్లి టెంపుల్ విగ్రహ ధ్వంసానికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఆమె తెర మీదికి రావడం జరిగింది. ఆ తరువాత ఆమె మీడియాలోకి రావటం, మీడియా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్, ఇలా చెప్పుకుంటూ పోతే ఆవిడ హిస్టరీ గురించి వన్ బై వన్ చాలానే ఉంది. బట్ ఈవిడికి సంబంధించి ప్రతిదీ కూడా సోషల్ మీడియా వేదికగా ఒక ట్రెండింగ్ లాగే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటే కూడా మొట్టమొదటిసారిగా ఆవిడ కంప్లీట్గా అఘోరి నాగసాధు అంటూ తనని తను పరిచయం చేసుకొని, తాను ఒక ట్రాన్స్జెండర్ అనే విషయాన్ని పక్కన పెట్టి తాను కంప్లీట్గా మహిళ అంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తనని తాను పరిచయం చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూసాము. అక్కడికి వెళ్ళినటువంటి ఇంటర్వ్యూ చేసినటువంటి యాంకర్లు అడిగినటువంటి ప్రశ్నలకు కూడా ఆమె చెప్పినటువంటి సమాధానాలు కూడా మనం చూసాం. బట్ అనూహ్యంగా వాళ్ళది ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఒక చిన్న పల్లెటూరు అని, తన అసలు పేరు వల్లూరి శ్రీనివాస్ అని, తాను కొద్ది సంవత్సరాల క్రితమే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఈ సర్జరీ చేయించుకొని ఆ తర్వాత సనాతన ధర్మం వైపు అడుగులు వేశారు. ఇలా ఏదో చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా. బట్ మొత్తానికైతే తాను మరోసారి అంటే బాగా హల్చలైనటువంటి అంశం ఏదైనా ఉంది అంటే ఆంధ్రాలో వెళ్ళినప్పుడు కాళహస్తి టెంపుల్కి ఆవిడ వెళ్ళడం జరిగింది. సో అప్పుడు కూడా ఆవిడ కంప్లీట్గా దిగంబరంగా ఉన్నారు. సో ఆగమ శాస్త్రం ప్రకారం కాళహస్తిలోకి ఎవరైతే దిగంబరంగా ఉంటారో వాళ్ళని అనుమతి లేదు అన్నట్టుగా ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు కానీ ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు చెప్పడంతో ఆగ్రహించినటువంటి అఘోరి నాగసాధు తనని తను ఆత్మార్పణ చేసుకుంటా అంటూ తనతో పాటు తెచ్చుకున్నటువంటి పెట్రోల్ని తన మీద పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నం చేసింది. బట్ అనూహ్యంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఆవిడని ఆపటం, ఆ తర్వాత ఆవిడని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, ఐసీయూలో పెట్టడం, అక్కడ కొన్ని వైద్య పరీక్షలు చేయడం, సాయంత్రానికి మొత్తానికి ఆమెను ఒప్పించి ఆమెకి బట్టలు కట్టి శాస్త్రం ప్రకారం ఆలయ అధికారుల దగ్గరుండి ఆవిడకి దర్శన భాగ్యం కల్పించారు. తర్వాత ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తరువాత కూడా ఏదైతే సనాతన ధర్మం అంటూ ఆవిడ చేసినటువంటి హల్చల్లో భాగంగా కొన్ని రోజులు ఆవిడని హౌస్ అరెస్ట్ కూడా చేసింది. బట్ మొత్తానికైతే తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా ఆమెను తీసుకెళ్లి మహారాష్ట్ర సరిహద్దుల్లో వదిలేయడం జరిగింది. సో తర్వాత కుంభమేళలో మరోసారి ప్రత్యక్షమయ్యారు. కుంభమేళకు వెళ్తూ కూడా తాను ఒక సెల్ఫీ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. నేను ప్రస్తుతానికి కుంభమేళ వెళ్తున్నాను, అక్కడ నుంచి కాశీ వెళ్తాను, ఆ తర్వాత వారణాసి, ఇలా చెప్పుకుంటూ వచ్చి మొత్తానికైతే వేములవాడలో ఉన్నటువంటి రాజరాజేశ్వరి టెంపుల్లో ఉన్నటువంటి ఏదైతే మసీదు ఉందో దాన్ని కూల్చడమే నా పని, సో నేను వస్తున్నాను కాసుకోండి ఖబర్దార్ అంటూ సోషల్ మీడియా వేదికగా కూడా ఆవిడ కొన్ని వార్నింగ్లు చేయడం జరిగిందనమాట. అవి కూడా సోషల్ మీడియా వేదికగా ఎంత ట్రెండ్ అయ్యాయో మనం చూసాం. ఇలా అంటే ఎప్పుడైతే జనాలు తనని తాను కాస్త మర్చిపోతున్నారు, అఘోరి టాపిక్ని జనాలు పక్కన పెడుతున్నారు అనుకున్నటువంటి సందర్భంలో అఘోరి ఏదో ఒక రకంగా సోషల్ మీడియాలో మనకు కనిపిస్తూనే ఉంటుంది. అది కాస్త సద్దుమణిగింది అనుకున్న టైంలో తణుకులో ఉన్నటువంటి రాజేష్ నాథ్ అఘోరి బాబా సంథింగ్ ఎవరో ఒక అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించారని, ఆమెకు అసభ్యకరంగా మెసేజ్లు పెట్టారనే అంశాన్ని ఆ యువతి అఘోరి నాగసాధుకు చెప్పినట్టు, సో ఆమె వైపు స్టాండ్ తీసుకోవడానికి ఈమె నేరుగా తణుకు వెళ్ళి అక్కడ చేసినటువంటి విధ్వంసం కూడా మనం చూసాం. బట్ అందులో భాగంగానే అక్కడ ఎవరైతే యువతి, ఆమె పేరే Sri Varshini, ఆమె బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. సో ఆమెకి ఈమెకి అక్కడే సాన్నిహిత్యం స్టార్ట్ అయిపోయింది. సో కొన్ని రోజుల పాటు Sri Varshini వాళ్ళ ఇంట్లోనే అఘోరి ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో Sri Varshini అఘోరి Sri Varshini కి సంబంధించినటువంటి అంశాలు కూడా మనకి ఆ తర్వాత తెర మీద కనిపించాయి. దానికి సంబంధించి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే కొంతమంది మీడియా వాళ్ళు Sri Varshini ని కూడా ప్రశ్నించడం జరిగింది. ఎందుకు నువ్వు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నావు, చూడడానికి బాగున్నావు, మంచి కాలేజీలో చదువుతున్నావు, మంచి జ్ఞానం ఉంది, ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా నీకు ఈ వైరాగ్యం అంటే, నాకు మొదటి నుంచి కూడా ఈ వైరాగ్యం తీసుకోవాలనుంది, సనాతన ధర్మం కోసం పోరాడాలనుంది, సమాజంలో ఆడవాళ్లపై చూపిస్తున్నటువంటి ఆ వివక్షత ఏదైతే ఉందో దాన్ని రూపుమాల్చడమే రూపుమాపటమే నా ప్రధాన ఎజెండా. సో దానికి తోడుగా నేను అఘోరి మాతతో ఉండి ప్రస్తుతానికైతే సాధన చేస్తానంటూ Sri Varshini కూడా చెప్పినటువంటి మాటలు మనం చూసాము. బట్ అనూహ్యంగా ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ Sri Varshini ఫ్యామిలీ కూడా కంప్లీట్గా అఘోరి మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఒకటి షామీర్పేటలో పెట్టారు, రెండు మంగళగిరిలో పెట్టారు. ఏ అంశం మీద పెట్టారు అని అంటే వాళ్ళ అమ్మాయి Sri Varshini ని తాను వశీకరణం చేసి ఏవో పసరమందులు తాగిచ్చి తమ బిడ్డని తమకు కాకుండా చేసింది అనే కోణంలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్కి కౌంటర్గా అఘోరి నేరుగా Sri Varshini తోనే మాట్లాడించడం జరిగింది. సో నేను ప్రస్తుతానికి నేను మేజర్గా ఉన్నాను, సో నేను ఎవరు బలవంత పెడితే ఇక్కడికి రాలేదు, నాకు నేనుగా వచ్చాను, నాకు నేనుగా స్వచ్ఛందంగా డెసిషన్ తీసుకున్నాను, సో దీంట్లో ఎవరి ప్రమేయం లేదన్నట్టుగా ఆవిడ కూడా చెప్పడం జరిగింది. బట్ ఎంతైనా కన్నపేగు కాబట్టి పిల్లలు చూస్తూ చూస్తూ పాడైపోతుంటే ఏ తల్లిదండ్రులు ఊరుకుంటారు చెప్పండి, ఎవరు ఊరుకోరు. కాబట్టి మొత్తానికి అఘోరి నుంచి Sri Varshini ని ఎలా అయినా తీసుకురావాలని వాళ్ళ పేరెంట్స్ చాలా రకాలుగా ట్రై చేశారు. చాలా మీడియా ఛానల్స్లో డిబేట్లో పాల్గొన్నారు, చాలా మీడియా ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చారు, కొంతమంది ఉన్నతాధికారులు కూడా చెప్పినటువంటి సందర్భాలు మనకు అక్కడ చూస్తూనే ఉన్నాం. బట్ ఎంత చెప్పినప్పటికీ కూడా అఘోరిని వదిలి Sri Varshini రాకపోవడంతో Sri Varshini ఫ్యామిలీ ఎట్టయినా సరే Sri Varshini ని తీసుకొని రావాలని ఆలోచనలో భాగంగా ప్రస్తుతానికైతే గుజరాత్లో ఒక ప్లేస్లో నిద్రిస్తున్నటువంటి Sri Varshini అఘోరి ఇద్దరు ఉన్నటువంటి ఆ సమయంలో వర్షిణి వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి Sri Varshini ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. బట్ అందులో భాగంగా ఆ అమ్మాయి అయితే నేను అఘోరిని వదిలి రాలేను అన్నట్టుగా చెప్పడం జరిగింది. బట్ మొత్తానికైతే ఆ అమ్మాయిని బలవంతంగా ఈడ్చుకుంటూ అయితే మొత్తానికి ఆ అమ్మాయిని తీసుకొని రావడం జరిగింది. సో అదే విషయంలో అఘోరి కూడా గతంలో రెస్పాండ్ అయ్యారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే కూడా మేము పంపిస్తాం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని అఘోరి కూడా చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ మీద కూడా రకరకాల స్పెక్యులేషన్స్ వస్తూనే ఉన్నాయి. రకరకాల వారి యొక్క అభిప్రాయాలు కూడా సోషల్ మీడియా వేదికగా చాలా మంది పంచుకున్నారు. అంటే శ్రీనివాస్ అలియాస్ అఘోరి నాగసాధు అని ఎవరైతే చెప్పుకుంటున్నారో తాను చూడ్డానికి అబ్బా అమ్మాయి రూపంలో ఉన్నప్పటికీ కూడా తనలో ఇంకా కూడా ఒక మగాడికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి వారిద్దరి మధ్య సంథింగ్ వాళ్ళ రిలేషన్ అనేది వేరేలో వేరే వేలో ఉంది అనే కోణంలో కూడా చాలా మంది వారి యొక్క అభిప్రాయాన్ని పంచుకున్నటువంటి సందర్భాలు అయితే మనం చూసాం. మరి మొత్తానికైతే Sri Varshini అఘోరి నుండి వాళ్ళ ఫ్యామిలీ అయితే అమ్మాయిని బలవంతంగా ఇంటికి తీసుకొని వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆ అమ్మాయిని ఇంట్లో ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు Sri Varshini డెసిషన్ ఏంటి? అఘోరితో ఉంటా అంటదా, లేకపోతే రెండు రోజులు ఫ్యామిలీతో ఉంటుంది కాబట్టి ఆ తర్వాత లేదు నేను అఘోరితో ఉండను నా ఫ్యామిలీతోనే ఉంటుందా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మరి మొత్తానికైతే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక ఈ అంశం ఏదైతే ఉందో ఇది చాలా ట్రెండ్ అవుతూ ఉంది, చాలా వైరల్ అవుతుంది. అఘోరి నుంచి Sri Varshini బలవంతంగా తీసుకెళ్ళినటువంటి కుటుంబ సభ్యులంటూ టైటిల్స్తో చాలా వైరల్ అవుతుంది. చూద్దాం మరి ఇప్పుడు ఈ అంశం మీద అఘోరి ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, Sri Varshini ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది అనేది.